ఇక నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం మరింత బలపడింది. దీంతో నేడు అతి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది గంటకు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో ముందుకు కదులుతుంది. ఉత్తర వాయువ్య దిశగా కదులుతుంది. నేడు తుఫానుగా మారుతూ రెండు రోజుల్లో తమిళనాడు తీరానికి దగ్గరగా వస్తుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. కోస్తాంధ్ర, రాయలసీమ, యానంలో భారీ నుండి అతి భారీ వర్షాలు నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో కురుస్తాయని, కోస్తా ఆంధ్ర, రాయలసీమ, యానంలో నేటి నుండి డిసెంబర్ ఒకటి వరకు కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని మత్స్యకారులు చేపల వేటకు వెళ్లపోవడం.
ఎక్కడికి వెళ్ళినా ఓడిపోడు.
దిశలోను, నాగపట్టణంకు మూడు వందల డెబ్బై కిలోమీటర్లు ఆగ్నేయ దిశలోను, పుదుచ్చేరికి నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు ఆగ్నేయ దిశలోను, శ్రీలంకలో ఉన్న ట్రింకోమలైకి నూట ఇరవై కిలోమీటర్లు తూర్పు ఆగ్నేయ దిశలోను కేంద్రీకరించి ఉన్నది. ఇది రాగల పన్నెండు గంటల్లో ఉత్తర వాయువ్య దిశలోనే ప్రయాణించి సైక్లోనిక్ స్టార్మ్ లేదా చక్రవాతంగా మారే అవకాశం ఉన్నది. ఇది తదుపరి రెండు రోజుల్లో ఉత్తర వాయువ్య దిశలోనే ప్రయాణించి తన గమనాన్ని కొనసాగించి శ్రీలంక తీరాన్ని దాటుకుంటూ వచ్చి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రేపు అనగా ఇరవై ఎనిమిదవ తేదీన నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలలో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.